Welcome to Ramesh real estate. Dammaiguda పరిధిలో ఒక మంచి ప్రైమ్ కాలనీలో అద్భుతమైన ఈస్ట్ ఫేసింగ్ ఇండివిడ్యువల్ హౌస్ అమ్మటానికి సిద్ధంగా ఉంది. 175 గజాల విశాలమైన స్థలములో 35 బై 45 ఫ్లాట్ డైమెన్షన్ లో G+1 construction, మొత్తం 3000 చదరపు అడుగులు స్లాబ్ ఏరియాతో గ్రౌండ్ ఫ్లోర్ లో 2 కార్ల పార్కింగ్ మరియు ఒక double bedroom unit, first floor లో విశాలమైన డబుల్ బెడ్రూమ్ హౌస్, ఇంటి ముందర cement road, municipal water, underground drainage వంటి అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్న ఇంటి రేటు 1,45,00,000, 1 crore 45 lakhs. Main రోడ్డుకి కేవలం 600 మీటర్లు, ECIL cross రోడ్డుకి 5.5 కిలోమీటర్లు, చర్లాపల్లి రైల్వే స్టేషన్ కి 8 కిలోమీటర్లు, sainikpuri క్రాస్ రోడ్డుకి 8.5 కిలోమీటర్లు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కి 18 కిలోమీటర్లు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు వెంటనే 9885224888 నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.